ఈ చింతకాయలు మనం ఫ్రెష్గా పెద్దగా కాయలు ఉండేటట్టుగా తీసుకోవాలి. ఈ ఇలాంటివి మనం పెద్ద సైజు తీసుకుంటే పొట్టు తీయడానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియోలో చూసినట్లుగా నార తీసుకోవాలి. ముందుగా ఆ నార తీసుకున్న తర్వాత చింతకాయ చెక్కుకున్నంత మనం మొత్తం చెక్కు తీసేసుకోవాలి. ఇలా చెక్కుతో పాటు అయినా కూడా చింతకాయ చట్నీ చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవాలి. నేనైతే ఈ చెక్కు తీసే ఈ చింతకాయ ముద్ద చేసుకుంటున్నాను. ఈ చింతకాయ ముద్ద మనం పప్పులో కానీ ఏదైనా కానీ చేసుకోవచ్చు. ఇలా అన్ని విధంగా ఇలా చెక్కు తీసుకొని పెట్టుకోవాలి. ఈ చింతకాయలు చెక్కు తీసినవి అవి ఇవి తీసుకొని వెయిట్ మాత్రం చూసుకోవాలి. ఇది అరకిలో మాత్రమే ఉన్నాయి. ఆ అరకిలో చింతకాయలు తీసుకున్న వాటిని నాలుగు భాగాలు చేసుకున్న తర్వాత ఒక భాగం ఉప్పు భాగం తీసుకోవాలి. ఈ వీటి వెయిట్ వలన తీసుకుంటే కరెక్ట్గా నిల్వ ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా వెయిట్ చూసుకొని చేసుకోవాలి. ఈ చింతకాయలు మిక్సీ జార్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా మెత్తగా కాకుండా పలుకగా చేసుకోవాలి. ఎందుకంటే అందులో గింజలు ఉంటుంది కాబట్టి అలా రెండు సార్లు అలా తిప్పేసేసి ఉప్పు వేసేసుకొని మరొకసారి తిప్పి వేసేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే అది కూడా మంచిగా దంచేసేసుకుంటే మరీ బాగుంటుంది మిక్సీ కంటే. రుబ్బి పెట్టేసుకున్న ప్లేట్లో తీసేసుకొని అందులో గింజలు వచ్చేటట్టుగా తీసుకోవాలన్నమాట. అలా వచ్చినాయని ఒక ఒక రోజు నిల్వ ఉంచుకోవాలి. ఒకరోజు నిల్వ ఉంచుకున్న తర్వాత ఒక బాక్స్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని గింజలు తీసి వేరే విధంగా పేస్ట్గా పక్క పెట్టేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి తీసుకొని పెట్టుకున్న తర్వాత ఆ చింతకాయ ముద్దని మరోసారి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో పసుపు వేయడం మర్చిపోయాను. కొద్దిగా పసుపు తీసుకొని చింతకాయ ముద్దలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతకాయ ముద్దని పాలకూర పప్పులో కానీ మనం పాలకూర కర్రీలో కానీ ఏ పప్పు కూరలో చేసినా కూడా ఈ చింతకాయ ముద్ద వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్గా. చింత చింతపండు బదులు ఈ వీటి వేసుకుంటారు. ఈ పులిహోరలో కూడా చాలా బాగుంటుంది. మనం అన్నం మిగిలినప్పుడు అన్నంలో పోపు చేసుకున్నప్పుడు ఈ చింతకాయ ముద్ద కలుపుకొని పోపు చేసుకుంటే మరీ బాగుంటుంది.
మిరపండ్లు పచ్చడి చేసుకోవడానికి ఇది అరకిలో తీసుకున్నాను. మిరపండ్లు, ఉప్పు, చింతకాయ ముద్ద. ఇది ముందుగా చేసి చూపిస్తున్నాను. ఇది చింతకాయ ముద్ద. ఇది అరకిలోకి ఎనభై గ్రాముల చింతకాయ ముద్ద తీసుకున్నాను. ఇవి బాగా కడిగిన తర్వాత బాగా తూడ్చి పెట్టేసుకోవాలి, ఆరబెట్టేసుకోవాలి. ఈ తొడిమలు తీసి క్లియర్గా తీసుకొని శుభ్రంగా చేసుకోవాలి. ఈ తొడిమలు తీసుకున్న తర్వాత మిర్చి జార్లో ఈ పొడిగా విరగవు కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంత తీసుకోవాలి. ఇవన్నీ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మిర్చి జార్లో వేసుకోవాలి. ఇవి అన్నీ ఒక్కసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, ఈ కొద్ది రుబ్బిన తర్వాత చింతకాయ ముద్ద వేసేసుకోవాలి. రుబ్బిన తర్వాత కొద్దిగా ఇందులో వేసేసుకొని ఇది కూడా అంత ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత మళ్ళా మనం పోపు పెట్టుకున్నప్పుడు బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మరోసారి మిగిలింది కూడా ఇవి వేసేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఈ మిరపండ్లు వేసేసుకున్న తర్వాత చింతకాయ ముద్ద కూడా మొత్తం వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు సరిపడా వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకున్న మిరపండ్లు పచ్చడి ఇది మళ్ళీ ఒకసారి ఒకసారి అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో కూడా ముందు చెక్ చేసుకోవాలి. ఉప్పు తక్కువ పడితే పాడే అవకాశం ఉంటుంది కాబట్టి ముందే చెక్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాం కదా. ఈ మిరపండ్ల పచ్చడి ఒక బౌల్ వేసుకోవాలి. ఇది సీసా జార్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, లేదంటే బయట కూడా ఉంచేసుకోవచ్చు. మన వాతావరణం సరిగా లేదు కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నిల్వ ఉంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి. జీలకర్ర మెంతులు వేయించుకోవడానికి ఒక స్పూను మెంతులు, ఇది బాగా దూరగా వేయించుకోవాలి. ఇది బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఇది కూడా రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి మీద బాగా ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అయింది, చల్లార్చుకోవాలి. చిన్న మిర్చి జార్లో జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు వేయించుకున్న జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పెద్ద మిర్చి జార్లో ఆల్రెడీ మనం మిరపండ్లు వేసాం కాబట్టి దాని పేస్ట్ అవ్వదు కాబట్టి చిన్న జార్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం కొద్దిగా ఇందులో మనం తాలింపు పెట్టుకోవడానికి ఎంత కావాలో అవసరానికి చేసుకొని మరోసారి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు ఆ చింతకాయ ముద్దలలో వేసేసుకోవాలి. ఇది ఒకసారి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది మనం పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మెత్తగా చేసుకున్నాం కదా, ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ మిరపండ్లు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇల్లు ఇందులో తాలింపు చేసుకోవాలి. తాలింపు చేసుకోవడానికి చిన్న కడాయి పెట్టేసుకోవాలి. పచ్చళ్ళకి పల్లి నూనె వాడతాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు బాగా వేగనివ్వాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చమిచ్చ దంచుకోవాలి. ఇది వేడే ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు. బాగా ఫ్రై అయింది. మనం పచ్చళ్ళు అందులో తాలింపు వేసేసుకోవాలి. తాలింపు చేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో కానీ మనం పెరుగు పోసుకున్నా కూడా ఇది తిన్న వాళ్ళకి కడుపు అనేది మంచిగా జీర్ణం అవుతుందండి. బాగా ఆకలి వేసినప్పుడు ఈ ముద్దలో తిన్నారంటే మరీ మరీ తినాలనిపిస్తుంది. ఇప్పటికే నాకు నోరు రుస్తుందండి. మనం ఎక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మనం వండుకునే టైం లేకుంటే అన్నం ఒకటే వండేసుకొని చింతకాయ ముద్దతో తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మరి చిన్నపిల్లలైనా ఎవరికైనా పెట్టవచ్చు. ఇందులో ఏ కానీ అన్నిటికీ హెల్త్కి మంచిదండి. ఇదండి మిరపండ్ల పచ్చడి, chintakaya pachadi అంటాము మేము. ఇది వేడి వేడి అన్నంలో కన్నా చాలా రుచిగా ఉంటుంది. మరి తినాలనిపిస్తే కూడా ఎక్కువ తిన్ ముద్ద తినగలుగుతారు. కాబట్టి ఇది మన సంక్రాంతి తర్వాతన పచ్చడి చేసుకోవాలి. ఇది ఎక్కువ కాల సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ విధంగా మీరు చింతకాయ పచ్చడి ఈ విధంగా టేస్ట్ మీరు వీడియోలో చూసినట్లుగా ఇందులో మీరు శనగపప్పు అయినా మినపప్పు అయినా ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా టేస్ట్ చేసి చూస్తున్నాను. ఇది చూ చూడంగానే నాకు నోరు ఊరుతుంది కాబట్టి ముందే కొంచెం ముద్ద తిని చూస్తున్నాను. చూసారా, కలర్ కూడా మంచి మెత్తగా టేస్ట్ చేసుకున్న తర్వాత ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇదిగా వేసుకోవచ్చు. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా పెట్టండి.